అన్ని విఘ్నాలు తొలగిపోయి ఈరోజు akhanda 2 తాండవం సినిమా ఈరోజు ప్రీమియర్స్తో ప్రారంభమవుతుంది. రేపటి నుంచి 12వ తారీఖు నుంచి కంటిన్యూ షోస్తో ప్రారంభమవుతుంది. సో ఈ విఘ్నాలు తొలగిపోయాయి కాబట్టి స్వామివారి దర్శనానికి వచ్చి దర్శనం చేసుకుని కృతజ్ఞత తెలుపుకొని బయలుదేరుతున్నాం. బ్రదర్, అందరూ హ్యాపీగా సినిమా చూడండి. ఒక మంచి సినిమా తీసి మీ ముందుకు తీసుకొచ్చాము. తప్పకుండా మీరు ఆ సినిమాని బాగా ఎంజాయ్ చేస్తారు. సినిమా చూడండి. అవన్నీ భగవతేచ్ఛ, దైవేచ్ఛ. మనం మంచి సినిమా తీస్తాము. రికార్డులు అవన్నీ ఏంటంటే దైవేచ్ఛ, మనకు సంబంధం లేని మ్యాటర్ అన్ని గ్యారంటీ. ఇది దైవేచ్ఛ. మనం మంచి సినిమా తీసాం, ప్రేక్షకుల ముందు తీసుకొచ్చాం, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you brother.